సీరియల్స్ని మన తెలుగు ఆడియన్స్ చాలా బాగా ఆదరిస్తూ ఉంటారు. అందరూ కూడా సీరియల్స్ని ఇష్టపడుతూ ఉంటారు. ఇక స్టార్ మా మరియు జీ తెలుగు, జెమిని, ఈటీవీ ఇలా వరుస ఛానల్స్లో ఏ ఏ కొత్త సీరియల్స్ వస్తున్నాయి అని ఆడియన్స్ అందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక రీసెంట్గా స్టార్ మా కూడా భానుమతి సీరియల్ని ప్రసారం చేయబోతుంది త్వరలో. ఇప్పటికే ప్రోమో కూడా రిలీజ్ అయ్యి మంచి హిట్ టాక్ని సొంతం చేసుకుంది. అలాగే జీ తెలుగులో కూడా సరికొత్త సీరియల్స్ ప్రసారం కానున్నాయి. ఆ సీరియల్స్ ఏమిటి అంటే ఈ వీడియోలో చూసేద్దాం. ఇక మళ్ళీ మరియు నాగభైరవి సీరియల్స్ ద్వారా మంచి పాపులారిటీని సంపాదించుకున్నాడు పవన్. పవన్ త్వరలో ఒక సరికొత్త సీరియల్తో మన ముందుకు రాబోతున్నాడు. ఆ సీరియల్ పేరే ఘరానా మొగుడు. అలాగే ఇంకా Chiranjeevi Lakshmi Saubhagyavathi serial fame heroine అయిన గౌతమి కూడా దీర్ఘ సుమంగిలి భవ అనే సరికొత్త సీరియల్తో మన ముందుకి రాబోతుంది. జీ తెలుగులో మరో సరికొత్త సీరియల్ లక్ష్మీ నివాసం. ఈ సీరియల్ కూడా మార్చి 3వ తేదీ నుండి ప్రతిరోజు కూడా రాత్రి 7 గంటలకి ప్రసారం కాబోతుంది. మరి ఈ కొత్త సీరియల్స్లో మీరు ఏ సీరియల్ కోసం ఎదురు చూస్తున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.